నమస్తే, welcome to nigha news. ఈ నెల పన్నెండవ తేదీన కారు ఢీకొని సుభాష్ నగర్ వద్ద ఏడాదిన్నర వయసు చిన్నారి వర్షిత మృతి చెందిన ఘటనలో కారు సీజ్ చేసిన క్రమంలో ఈ నెల పదహారవ తేదీన కంచరపాలెం ట్రాఫిక్ ఎస్ఐ శ్రీనివాస్ కారును తనిఖీ చేస్తున్న క్రమంలో కారులో ఇరవై ఒక్క కిలోల గంజాయిని గుర్తించిన పోలీసులు కారు నడుపుతున్న తమిళనాడు రాష్ట్రానికి చెందిన అర్జునన్ జెమిని అద్ముషం ఇటీవల రిమాండ్ కు తరలించారు. అయితే ఈ కేసులో ఒక యువతితో పాటుగా మరో ఇద్దరు యువకుల్ని కంచరపాలెం సీఐ రవికుమార్ అదుపులోకి తీసుకుని రిమాండ్ కు తరలించారు.
ఈ నెల పన్నెండవ తేదీన ఒక చిన్న బాబుని ఒక కారు గుద్దించేసి ఆ బాబు చావుకు కారణమవడం, ఆ తర్వాత ఈ కారుతో పాటు ట్రావెల్ చేసిన అందరూ కూడా పారిపోగా ఒక వ్యక్తిని మాత్రం స్థానికులు పట్టుకోవడం, ట్రాఫిక్ పోలీసు వారి దర్యాప్తులో ఉన్న పదహారవ తేదీన ఈ కారు రికార్డ్స్ కోసం అని చెప్పి కారులో ఉన్నది చెక్ చేస్తే అందులో దాదాపు ఇరవై ఒక్క కేజీల గంజాయి అందులో కారులో లభ్యం కావడం, జెమినీ అనేవాడు చెన్నై ప్రాంతానికి చెందినవాడు, వాడికి ఒంగోలు ప్రాంతానికి చెందిన విజయ్ వర్ధన్ అనేవాడు, అలాగే గుంటూరు ప్రాంతానికి చెందిన జాకీర్ అనేవాడు, అలాగే విజయ్కి బంధువైన యక్షయ వీళ్ళంతా కూడా మొన్న పదకొండవ తేదీన ఇక్కడ విశాఖపట్నం రీచ్ అయ్యి అరకు ప్రాంతం వెళ్ళి అక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఒక వ్యక్తి దగ్గర దాదాపు ఇరవై ఒక్క కేజీల గంజాయి కొని పన్నెండవ తేదీ సాయంత్రం విశాఖపట్నం చేరి ఇక్కడ నుంచి విజయవాడ వాళ్ళు వెళ్ళిపోవడానికి సిద్ధమవగా ఇక్కడ కంచరపాలెం దగ్గరకు వచ్చినప్పటికీ ఒక యాక్సిడెంట్ గురి కావడం, దర్యాప్తులో భాగంగా అర్జున్ని జెమిని అర్జున్ ఎలియాస్ జెమిని వాడిని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది, రిమాండ్కి, జ్యుడిషియల్ రిమాండ్కి. దాని తర్వాత సిపి గారు ఈ కేసులో మిగతా పరారీలో ఉన్న మిగతా ముద్దాయిలను కూడా తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగా ఈ విజయవర్ధన్, జాకీర్ అండ్ మరియు అక్షయ్ అన్న వాళ్ళ కోసం రెండు టీమ్స్గా పంపించి హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, ఒంగోలు వైపు పంపడం జరిగింది. వాళ్ళు వాళ్ళకున్న సమాచారం ప్రకారం ఇన్ఫార్మెంట్స్ పెట్టుకుని ఈ ముగ్గురు వ్యక్తుల్ని కూడా నిన్న సాయంత్రం గుంటూరు, విజయవాడ పరిసరాల్లో అరెస్ట్ చేయడం జరిగింది.